10 గంటలు 10 అయింది. 25,600. ఇప్పుడు మన మార్కెట్ వచ్చేసి 134,000 పాయింట్లు, 134 పాయింట్లు అంటే 25,638 దగ్గర ప్రజెంట్ రన్నింగ్ అవుతుంది. ఓపెనింగ్ 25,755, 25,757 అయ్యి అంటే రెండే పాయింట్లు అయిపోయింది. ఇక లో వచ్చి 25,612, దాదాపు పైకి వెళ్ళి 150 పాయింట్లు మైనస్ అయింది. ప్రజెంట్ 142. ఇది గమనించవలసిన విషయం. నెక్స్ట్ నిఫ్టీ 643, అలాగే ఫిన్ నిఫ్టీ 146, నిఫ్టీ బ్యాంకు వచ్చి 147 మైనస్, 100 వచ్చి నిఫ్టీ 100 వచ్చి 162, నిఫ్టీ మిడ్ క్యాప్ 485 పాయింట్లు, దాదాపు 1%కి వస్తుంది మైనస్. నిఫ్టీ స్మాల్ క్యాప్ 222, 1.5% index. Nifty auto 313, 1.13%. Nifty FMCG వచ్చేసి 91 పాయింట్ ప్లస్ ఉంది. నిఫ్టీ IT వచ్చి 40 పాయింట్ ప్లస్ ఉంది. నిఫ్టీ ఆల్ఫా 671 పాయింట్లు మైనస్లో ఉంది. అంటే దాదాపు ఓవరాల్గా చూసుకుంటే మార్కెట్ ఈరోజు 2831 షేర్లు, అంటే టోటల్ ఎన్ఎస్లో ట్రేడ్ జరిగిన విషయాన్ని చూస్తే 28,331 షేర్లు ట్రేడ్ జరిగితే అందులో 842 అడ్వాన్సెస్, డిక్లైన్ 19, 14, అన్చేంజ్ 75. ఇక 52 వీక్ హైలో ఉన్నాయి 12 షేర్లు ఉంటాయి, 50 లో ఉన్నాయి 25, అప్పర్ సర్క్యూట్ 49, లోవర్ సర్క్యూట్ 16 ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్. ఇకపోతే టోటల్ ఈక్విటీ డెరివేటివ్స్లో మొత్తం 70,594 కోట్లు ప్రజెంట్ వాల్యూ జరిగింది. అంటే దాదాపు 71,000 కోట్లు అనుకోండి. రోజుకి 3.5 నుంచి 4 లక్షల కోట్ల దాదాపు ఈ 45 మినిట్స్లో ఒక 71,000 కోట్లు జరిగింది. ఇక ఈరోజు పెరిగిన తగ్గిన తీసుకుంటే గెయినర్స్ అండ్ లూజర్స్ అంటారు ఇవి. నిఫ్టీలో హిందుస్థాన్ యూనిలివర్ 1.5% పెరిగింది, ట్రెంట్ పెరిగింది 1%, జియో ఫైనాన్స్ ఇది 0.5%, SBI 0.5%, NTPC 0.5%, ఇవి ప్లస్ ఉన్న కంపెనీలు. ఇక హిందాల్కో ఇక మైనస్ ఉన్న టాప్ లూజర్లో హిందాల్కో 3%, TMPV అంటే Tata motor passenger vehicle 3%, IndiGo ఇది వచ్చి 2.61, BEL 2%, internal అంటే జొమాటో ఇది 1.61% మైనస్. మోస్ట్ యాక్టివ్ వాల్యూమ్స్లో చూసుకుంటే HDFC bank, Trent, Bharti Airtel, Infosys, TCS. Most active volumes internal, Jio finance, HDFC, Kotak Mahindra, NTPC ఇవి ప్రజెంట్ ఉన్న మార్కెట్. ఇక ఓఐ పరంగా చూస్తే నిఫ్టీ ఇది వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు ఇదంతా ఏంది అసలు స్టోరీ అంటే ఈ రోజు ఏది జరుగుతుంది, గెయినర్స్ లూజర్స్, అసలు వాల్యూలో ఉన్న కంపెనీలు ఏంటివి, ఇవన్నీ తెలుసుకుంటేనే మనం ఈ రోజుకి నెక్స్ట్ ఏం చేయాలనేది మనం తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ రోజులో 26,000 కాల్ వచ్చేసి ప్లస్ 25,800 కాలు, 27,000 కాలు, 25,700 కాలు, అంటే దాదాపు కాల్ మొత్తం ఎక్కువ యాక్టివ్స్లో బయింగ్ అయినాయి. అదే పుట్టు విషయానికి వస్తే కాల్ పుట్టులో చూసుకుంటే కాంట్రాక్ట్ బేస్ కలర్ చూసుకుంటే 25,700, 25,500 ఇది విపరీతంగా జరుగుతుంది. 25,500 అనేది గట్టి సపోర్ట్ అనేది మనకు అర్థమవుతుంది. ఇది ఒకసారి గమనించవలసిన విషయం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ ఇది. ఇక టోటల్గా జరిగిన విషయాన్ని మాట్లాడుకున్నాం, మార్కెట్ సిచ్యువేషన్ మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు మనం ఏం ట్రేడ్ చేయాలి?
ఇది గమనించవలసింది ఏంటంటే ఎక్కువ వాల్యూమ్ జరిగే షేర్లలో మనం నిఫ్టీ 500లోకి వెళ్ళి కొన్ని షేర్లు వాల్యూమ్స్ జరిగే షేర్లని మనం సెలెక్ట్ చేసి అందులో వచ్చే దాంట్లో మెట్రోపాలిస్ ఇది వచ్చేసి 2% పెరిగింది. ఇది ఎవరన్నా రన్నింగ్లో కొనుక్కోవాలనుకుంటే స్టాపేజ్ పెట్టి కంపల్సరీ ట్రేడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఉన్న కంపెనీలు ఏమి అనేది ఒకసారి చూస్తే జేఎస్డబ్ల్యూ సిమెంట్ ఇది 8% పెరిగింది ఈ రోజులో. ఫోర్స్ మోటార్ అనేది 8.75, 2025లో హైయెస్ట్ రిటర్న్ ఇచ్చిన షేర్ వచ్చేసి ఫోర్స్ మోటరే. అది గమనించవలసింది. 272% రిటర్న్ వచ్చింది. లక్షకి 3 లక్షలు ఉంటే 4 లక్షలు అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు 8.75% 21,820 దగ్గర ఉంది. తర్వాత ఆస్టెక్ లైఫ్ సైన్సెస్ 9% పెరిగింది. ఆర్ఎంఎల్ ఇది మద్రాస్ ఆర్ఎం మద్రాస్ లిమిటెడ్ అని ఉంటుంది, ఇది 12% పెరిగింది. ఎవరైనా కొనేది ఉంటే కంపల్సరీ క్వాలిఫై అంటే Q power quality power electronic equipment ఇది వచ్చేసి క్యూ పవర్ అని ఉంటుంది, 8.5% పెరిగింది 828 దగ్గర. తర్వాత శ్రీరామ ఇది వచ్చేసి 6.5% 61. టీసీఐ ఫైనాన్స్ ఇది వచ్చేసి 5% పెరిగింది, 16 రూపీస్ దగ్గర ఉంది. అలాగే ఎవ్రీడే వచ్చేసి 4.5%, దాదాపు 5%కి వస్తుంది, 347. ఇవి మెట్రోపాలిస్ మాట్లాడుకున్నాం. ఇవి మనం ఈ రోజుకున్న సిచ్యువేషన్లో ఇవి బాగా జరిగే వాల్యూమ్స్లో ఇవి ట్రేడ్ చేసుకోవాలంటే కంపల్సరీ స్టాప్ ప్లేస్ మెయింటైన్ చేసి దాంట్లో నువ్వు అంటే ఒక ట్రేడ్కు ఫిక్స్ కావాలంటే లాస్ కానీ లాభం కానీ ఇంత అనేది స్టాప్ లెస్ పెట్టుకొని లాభానికి ఇంత అనేది ముందే ట్రెండ్ is friend అన్నట్టు. అంటే మనం ఎక్కడైతే మనం వాల్యూమ్తో పాటు మనం ఉంటేనే మనం ఉంటాం. ఒకవేళ లేకపోతే మనం మార్కెట్లో చూసేదానికి ఏంటంటే చూస్తూ పోతూ ఉంటాం. అంటే స్టాప్ లెస్ అనేది స్టాప్ గింత వరకే లాస్ అనేది పెట్టుకోవడానికి ఒక ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా గెయిన్ కూడా మనం గింతవరకు లాస్ లాభం రెండు ఫిక్స్ చేసుకోవచ్చు. అది గమనించవలసిన విషయం. ఇకపోతే ఈ రోజున న్యూస్ పరంగా ఏమేమి ఉన్నదో ఒకసారి మాట్లాడుకుందాం. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు రెగ్యులర్గా చూసేటోళ్ళకి యూజ్ అయ్యే క్వశ్చన్స్ ఇవి ఆన్సర్సే. మంచి వీడియోకు మనకి ఎప్పుడు రెగ్యులర్గా చూస్తుంటే ఇది వల్ల యూజే ఉండదు. స్టాక్ మార్కెట్ ఎందుకు చేయాలి, దానివల్ల ఇవన్నీ మాట్లాడుకుందాం. నెక్స్ట్ బెంగళూరులో గూగుల్ భారీ క్యాంపస్, అంతర్జాతీయ టెక్ దిగ్గజం గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ మన దేశంలో మరింత విస్తరణకు చేస్తుంది అనేది ఒక న్యూస్ వస్తుంది. తర్వాత ఆంథ్రోపిక్ ప్రకటన అంటే ఇప్పటి వరకు కృత్రిమ మీద ఏఐ టూల్స్ అంటే ఉద్యోగాల సాయం చేస్తే సాఫ్ట్వేర్గా ఇది ఒక న్యూస్ వచ్చింది. 20-30 ఏళ్లలో 30 లక్షల కోట్ల డాలర్, 40 20-30 ఏళ్లలో ఎవరంటారు ముఖేష్ అంబానీ. ఇది 30 లక్షల కోట్ల డాలర్లు, 30 లక్షల కోట్ల డాలర్లు అంటే ఎంత పెద్ద కంపెనీ అయితే ఒకసారి ఆలోచించండి. డ్రోన్ నిరోధక వ్యవస్థలకు తయారీ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో డ్రోన్. ఈ ముఖేష్ అంబానీ చెప్పిన వార్తలు ఒకసారి చూద్దాం. మన ఆర్థిక వ్యవస్థ ముఖేష్ అంబానీ దేశం ఏటా 8 నుంచి 10% వృద్ధి. బ్లాక్ రాక్ CEO ఈయన ఏం చెప్తున్నాడంటే రాబోయే 20 నుంచి 30 ఏళ్ళలో ఆర్థిక వ్యవస్థ 25 నుంచి 30 లక్షల కోట్ల డాలర్లు, అంటే సుమారు 2250 నుంచి 2700 లక్షల కోట్లు అన్నమాట. 2700 లక్షల కోట్లు చేరొచ్చని రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ అంచనా వేశారు. ఈ సమయంలో భారత యువతరాన్ని అద్భుత పెట్టుబడి అవకాశం లభించగలదని అన్నారు. భారతీయ లక్ష్యాలను చూస్తుంటే భవిష్యత్తులో రిలయన్స్ ఇండస్ట్రీస్ స్థాయి 100 కొత్త సంస్థలు ఉద్భవించవచ్చని ప్రధాని మోడీ అమలు చేస్తున్నారని, స్థిర విధానాలను సంస్కరణ వల్ల ఆర్థిక వృద్ధిని ఢోకా ఉండదని పేర్కొన్నారు. ముంబైలో బుధవారం జియో బ్లాక్ రాక్ ఆధ్వర్యంలో జరిగిన investing for a new era చర్చ అని అంబానీ ఏమన్నారంటే ఒకసారి చూద్దాం. పసిడిలో 5.5 లక్షల కోట్లు పెట్టారంట. సాంప్రదాయ భారత్ ఒక పొదుపు దేశం. గత ఏడాది దేశంలో పసిడిపై 60 బిలియన్ డాలర్, అంటే సుమారు 5.4 లక్షల కోట్లు, వెండిపై $15 దాదాపు 1.30 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడం చింత కలుగుతుంది. అంటే దీనివల్ల సంపద వృద్ధిగా పోగబడి ఉంటుంది. అదేవిధంగా దేశ ప్రగతికి తోడ్పడేలా పెట్టుబడులు పెడితే సంపద వృద్ధికి అవకాశం లభిస్తుందని, ఇందుకోసం పొదుపు మొత్తాన్ని క్యాపిటల్ మార్కెట్లో పెట్టుబడిగా పెడితే అది కుటుంబ సంపదను పెంచడమే కాదు, దేశ ఆర్థిక వృద్ధి వేగవంతం చేస్తుందని ముఖేష్ అంబానీ అన్నారు. బ్లాక్రాక్ CEO Larry Fink సైతం ఆలోచన సమర్థిస్తూ భారత వంటి వేగం వృద్ధి చెందుతున్న దేశ దీర్ఘకాల ఈక్విటీ పెట్టుబడులు సంపద సృష్టి జరుగుతుందన్నారు. తర్వాత పోతే విద్య, వైద్యం, ఏఐతో భారీ మార్పులు. ఇంకొక వేరే ఏమన్నాడంటే విద్య, బలమైన విధానాలు, రాజకీయ స్థిరత్వం, భారీ స్థాయిలో మౌలిక వసతులు, అభివృద్ధి, డిజిటల్ విధానాలపై పునాదులుగా భారత వృద్ధి నడుస్తుంది. క్యాపిటల్ మార్కెట్ విస్తృతంగా కారణంగా దీర్ఘకాల పెట్టుబడులు ఆకర్షణీయంగా కేంద్ర భారత్ మారింగా ముఖేష్ అన్నారు. విద్య, ఆరోగ్య రక్షణ రంగంలో కృత్రిమ మేధ ఏఐతో ఏం ఎంచదగ్గ మార్పు తీసుకొస్తుంది. వచ్చే కొన్నేళ్ళలో 20 కోట్ల మంది పిల్లలకు ఏఐ సాయం చేస్తుంది. 140 కోట్ల మందికి మెరుగైన ఆరోగ్య సంరక్షణ, సమర్థంగా ప్రజాసేవలు అందించేందుకు ఏఐ ఉపయోగపడుతుందన్నారు. అలాగే ఇంకేమన్నారంటే ఏఐపై పెట్టుబడులు పెట్టకపోతే నష్టం. లారీ ఫింక్ వచ్చే 10 ఏళ్లలో భారత్ 8 నుంచి 10% వృద్ధి సాధించగలిగిందంటే ఇందుకు ఇక్కడ తను పెట్టుబడి పెడతానని, భారతీయ పెట్టుబడులు పెట్టాలని లారీ ఫింక్ కోరారు. విదేశీ మదుపరుల నుంచి మూలధనం తీసుకురావడానికి నేను నమ్ముతున్నాను. అయితే ఏ దేశంలోనైనా రిటైర్మెంట్ సేవింగ్స్తో నిర్మించిన దేశీయ ఆర్థిక వ్యవస్థ బలమైన పునాదులు ఉంటాయన్నారు. ఏఐ బుడగ అనే అభిప్రాయం తనకు నమ్మకం లేదని, ఒకవేళ అది నమ్మితే ఏఐపై పెట్టుబడులు పెట్టకపోతే చైనా గెలిచి మనం వెనకబడిపోతామన్నారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే వరల్డ్లో మనం జరిగిన సదస్సులో ముఖేష్ అంబానీ అని మెదస్సు ఉన్నవంటే మన ఇండియాలో నెంబర్ 1 పొజిషన్ కాబట్టి ఆయన మాట్లాడుకున్న మాటలు మనం చూస్తే వారి ఆలోచనలే మన ఆచరణ తీసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే మంచి లాభాలు వస్తాయి అనేది చెప్పడానికి ఈ ప్రయత్నం. అంటే ఇంకా ఇంకా రానున్న రోజుల్లో మనకంటే ఎక్కువ మేధా ఉన్న వ్యవస్థ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది, దాంట్లో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడితే అయిపోతుంది కదా అనేది మన ఆలోచన, మీ ఆలోచన ఉండాలని. ఇకపోతే ఇంధనం కోసం రష్యా నుంచి వెనిజులాకు మారితే ఏడాదికి 27,000 కోట్ల ఆదా. ఈ ఏడాది 2 లక్షల కోట్ల ఆదాయం కన్విజెట్ అంచనా అని ఇదొక్కటి. ఇంత ఆలస్యం ఎందుకు? దర్యాప్తు విషయంలో వివరించలేదని ఆలస్యంలో చెప్తున్నా చేస్తానని కేంద్రం అనిల్ అంబానీ. ఇది ఒక న్యూస్. ఇకపోతే మార్కెట్ సిచ్యువేషన్ ఒకసారి చూడాలి. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్తే 134 పాయింట్లు మైనస్. ఇకపోతే ఈరోజు చెప్పుకోవాల్సింది గోల్డ్ సిల్వర్. మనం మాట్లాడుకునేది ఏంటంటే గోల్డ్ సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు ఈ ఏడాదిలో బాగా రిటర్న్స్ వచ్చినాయి. అందులో బుక్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్రబంధన అంటే గోల్డ్ మాత్రం 2% అంటే 1 లక్షకు లక్ష అయింది. సిల్వర్ వచ్చేసి మొన్న 4 లక్షలు అయింది, ఇప్పుడు 3 లక్షలు అయింది. అంటే లక్ష పెట్టిన ఇప్పుడు కూడా 3 లక్షలే ఉంది. ఇకపోతే ఈరోజు సిల్వర్ విషయానికి వస్తే 12% పడ్డది, 234. నిన్న క్లోజింగ్ ఈటీఎఫ్ల గురించి చెప్తున్నా. నిప్పాన్ వాళ్ళది సిల్వర్ బీస్ అని ఉంటుంది. దీన్ని ఏంది 260 దగ్గర క్లోజ్ అయితే ఇవాళ ఓపెనింగ్ 225, ప్రజెంట్ 235, అంటే 249 అయిపోయింది, ప్రజెంట్ 34 ఉంది. 12%. ఇలాగ 15% కూడా మైనస్ వెళ్ళింది. గోల్డ్ బీస్ కూడా 129కి వెళ్ళి ఇప్పుడు 124, అంటే దాదాపు 4% పడింది. 5% అంటే 4% 1,04,000 మైనస్ అయినట్టు. సిల్వర్లో మాత్రం 1,12,000 మైనస్ అయినట్టు. అది గమనించవలసిన విషయం. ఇకపోతే మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ 115 ఈ రోజు ఉన్న దాంట్లో హైయెస్ట్ జరిగినాయి. ఇప్పుడు మాట్లాడుకున్నాం, వాల్యూస్ మాట్లాడుకున్నాం. నెక్స్ట్ అసలు ఏంది, అసలు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అనేది చాలామంది అభిప్రాయం. ఇది సంక్షోభం అనేది ఎప్పటికీ ఉంటుంది. మనం మాట్లాడుకునే విషయాలలో ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీ గురించి ఫండమెంటల్ టెక్నికల్ తెలుసుకున్న తర్వాత నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడితే పక్కా రిటర్న్స్ వస్తాయి అనేది మన ఆలోచన. దాంతో ప్రకారం ఇంకోటి ఏంటంటే ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా వేరే రకంగా బీట్ అయ్యేటట్టు, అంటే ఇన్ఫ్లేషన్ బీట్ అయ్యేటట్టు మీకు ఏమైనా ఐడియా ఉంటే మన కామెంట్లో చెప్పండి. అది కూడా మన ప్రేక్షకులకు ఒకసారి వివరిస్తాం, అది కూడా మంచి ఉపాధి అవుతుంది. అందుకని ఎందుకు మార్కెట్ గురించి ఎందుకు చెప్తున్నామంటే ఇన్వెస్టర్ అనేవాడు బ్యాంక్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, ఎల్ఐసి ఉన్నాయి, దాదాపు ఇన్వెస్ట్మెంట్ బాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కాదని స్టాక్ మార్కెట్లకి ఎందుకు రావాలనేది చాలామంది క్వశ్చన్. అయితే మనం కష్టం చేస్తున్నాం, మనీ వస్తుంది, దాన్ని ఖర్చు పెట్టుకుంటున్నాం. మరి ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెడదామనే ఆలోచన ఉంది. రానున్న రోజుల్లో ఇన్వెస్ట్మెంట్తో ఉన్న వాళ్ళే ముందుకు వెళ్తారు. అంటే అంటే మనం యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. యాక్టివ్ ఇన్కమ్ ఉన్నోళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత అంటే ఆయన టైం అయిపోయిందంటే అప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన డబ్బులతోటి బతకాలనుకుంటే వాడు ప్యాసివ్ ఇన్కమ్లా క్రియేట్ చేసుకోవాలి. అది గమనించవలసింది. అంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా రానున్న రోజుల్లో ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి. ఎంతో కొంత నువ్వు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నావా, 10,000 సంపాదిస్తున్నావా, 5,000 సంపాదిస్తున్నావా అని కాదు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీకంటూ నువ్వు ఏం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నావు అనేది ఒక క్వశ్చన్ వేసుకోండి. రెగ్యులర్గా మనం చెప్పే విషయాలు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ప్రయత్నం చేయాలనేది మన సలహా సూచన. ఎందుకంటే మనకు మనే డబ్బులే మిగులుతలేవు, ఎడ ఇన్వెస్ట్మెంట్ పెడతామంటే అది ఎప్పటికీ ఉంటుంది. నీకు ఎలాగైనా సర్దించుకొని ఖర్చు అనేది పక్కన పెట్టేసి first of all investment start చేయండి. ఇన్వెస్ట్మెంట్ ఎంత, అసలు నీ గోల్ ఏంది, ఒక గోల్ రీచ్ కావాలంటే మనం ఏం చేయాలి? మనం 1,00,000 రూపాయలు నెలకి ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనుకున్నాం, 50,000 పెడదాం అనుకుంటున్నా. సపోజు 50,000 పెడదాం, సంవత్సరానికి 6 లక్షలు, 15 ఏళ్ళు పెడితే ఎంత అయితే 90 లక్షలు అవుతాయి, అంతే కదా. మనం 15 లక్షలు 15 ఏళ్ళకు 15 ఏళ్ళు 15% రిటర్న్ వచ్చినా నీకు 15 ఏళ్ళ తర్వాత నీ అమౌంట్ ఎంత అవుతుందో నువ్వు ఒకసారి నువ్వు ఆలోచన చేయండి. అంటే 50,000 లేకుండా 25,000, 25,000 12,000, 12,000 లేకుండా 6,000. నువ్వు ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి. రెగ్యులర్గా నువ్వు ఇన్వెస్ట్మెంట్ లేకుండా రానున్న రోజుల్లో చాలా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. దీంట్లో స్టాక్ మార్కెట్ సేవింగ్స్ అనేది ఉండాలి. ప్లస్ సేవింగ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంది, సేవింగ్ అంటే ఏంది చాలామందికి ఇది కూడా చాలామందికి తెలియదు. ఇది సేవింగ్ అనేది ఏమో బీతకృత్యాల కృత్యం అంటే నీకు పిల్లల చదువుల గురించి కానీ, రెగ్యులర్గా రెంట్ గురించి కానీ, నీ వ్యవహారం నడవాలంటే ఒక 1 మంత్లో ఎంత ఖర్చు వస్తుంది పేపర్ తీసుకొని రెగ్యులర్గా చూసే వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే 2024-25 సంవత్సరం అయిపోయింది, 23-24 అయిపోయింది, 22-23 అయిపోయింది. ఈ 3 సంవత్సరాలలో మనం ఏమన్నా పురోగతి సాధించినామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌంట్ లెక్క పెట్టుకొని మనం ఇన్వెస్ట్మెంట్ అంటే మనం గతాన్ని మర్చిపోతున్నాం. ఎందుకు మర్చిపోతున్నాం అంటే రెగ్యులర్గా కాలంతో పాటు మనం పోతున్నాం. మనం ఏంది అసలు 2025, 24-25లో మనం ఎంత ఖర్చు పెట్టినాం, ఎంత మిలిగించినాం, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం, ఇది పక్కా ఒక పేపర్ తీసుకొని రాసుకుంటే నెక్స్ట్ ఇయర్ మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం. ఇది ఏంటంటే పక్కా పగడ్బందీగా ఉండాల్సిన విషయం. ఇది తెలియకుండా కాలంతో పాటు మనం పోతే మనం లాస్ట్కి వచ్చేసరికి జీవితం వృధా అవుతుంది. అది గమనించుకోవాల్సిన విషయం. స్టాక్ మార్కెట్ అనేది కాదు, మనం రెగ్యులర్గా చేసే వీడియోలో ఇది మంచి మంచి కార్యకర్త మంచిగా అంటే కస్టమర్కి అనేవాడిని సేవ్ చేయడానికి మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇక ఇన్వెస్ట్మెంట్ గురించి అంటున్నా, ఇన్వెస్ట్మెంట్ అనేది కొంతమంది మెజారిటీ వాటా ఏముందంటే ల్యాండ్ మీద, ప్లాట్ల మీద, ఓపెన్ ప్లాటు, అపార్ట్మెంట్ ప్లాటు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ మొత్తం మెజారిటీ వాటా గోల్డ్ ఇట్లా వెళ్ళిపోతుంది. సరే, దాంతోపాటు అదొక 30% మొత్తం టోటల్గా ఒకసారి సేపీ మార్గం అనేది 70%, సేవింగ్ బ్యాంక్లో ఒక 40%, గోల్డ్ మీద 30%, మరి 30% ఒక స్టాక్ మార్కెట్లో ఉన్న చేయండి. మ్యూచువల్ ఫండ్లో 20% పెట్టండి, స్టాక్లో 10% పెట్టండి. యావరేజ్గా నీకు ఖచ్చితంగా రిటర్న్స్ వస్తుందని చెప్పడానికి ఈ ప్రయత్నం. అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది లేకుండా రెగ్యులర్గా చూసుకోవాలి. ఏంటంటే ఏముందిలే షేర్ ఈయనే ఉందిగా, ఎక్కడ పోతుంది, మళ్ళీ కదులుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, మళ్ళీ వచ్చినట్టు కొందాంలే అనుకుంటారు. అంటే రెగ్యులర్గా చూసేటవరకు గతంలో 2020లో కరోనా వచ్చిన టైంలో పిఎస్యు బ్యాంకులు ఎక్కడ ఉండే ఎక్కడ వచ్చినాయి ఒకసారి చూడండి. నువ్వు ఏ బ్యాంక్ అయినా తీసుకోండి, 12 రెట్లు పెరిగినాయి. అంటే 2000 కరోనా ఎన్ని రోజులు అయింది వచ్చి, ఒక 5 సంవత్సరాలు అయింది. 2021 19లో వచ్చింది, 20 నుంచి అనుకో, 2020 నుంచి 2025 5 సంవత్సరాలలో 12 రెట్లు రిటర్న్ ఇచ్చిన పిఎస్యు బ్యాంకులు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న బ్యాంకులే మనం ఒకసారి నువ్వు గమనించండి. అంటే ఇన్వెస్ట్మెంట్ మనం ఎందుకు పెట్టలేకపోయినామంటే మనకు తెలియక, అది గతంది అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో బడ్జెట్, నిన్న బడ్జెట్ పెట్టింది. బడ్జెట్ విషయంలో ఏ కంపెనీల గురించి చెప్పారు, మెయిన్ ఇంపార్ట్మెంట్ తీసుకొని దాంట్లో నీకు బెటర్ వచ్చిన రిటర్న్ కంపెనీ, నువ్వు లాంగ్ టర్మ్ అంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ గందరగోళంగా కాకుండా రెగ్యులర్గా వచ్చేటోళ్ళకి వీళ్ళు ఇవ్వాల్సింది ఏంటంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎన్ని రోజులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉండవని అనుకుంటున్నావు. ఫస్ట్ బ్యాంక్లో వేస్తే 10 సంవత్సరాలు నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనుకున్నావు, సపోజ్ సేవింగ్ చేసుకొని ఒక డిపాజిట్ చేద్దాం అనుకున్నావు, ఎన్ని ఏళ్ళు అని ఫస్ట్ అడుగుతారు. అందులో 10 ఏళ్ళకు 11 ఏళ్ళకు డబల్ అవుతుంది, నీ ఓపిక ఎన్ని రోజులకు ఉంటావు అనేది దాన్ని బట్టి. అలాగనే స్టాక్ మార్కెట్లో సేవింగ్ బ్యాంకులో అయితే 11 ఏళ్ళకైతే ఇల్లు ఒక 5 సంవత్సరాల వరకు డబుల్ అవుతుందని నేను గట్టిగా చెప్పగలుగుతాను. అంటే 2 ఏళ్ళకే డబుల్ అయింది, 3 ఏళ్ళకి డబుల్ అయింది, కానీ 5 ఏళ్ళు మ్యాక్సిమం, అంటే మినిమం 5 ఏళ్ళు, మ్యాక్సిమం 25 ఇయర్స్. ఇట్లా నువ్వు ఫిక్స్ అయిపోయి నువ్వు మార్కెట్లో ఉండగలిగితే నీకు కంపెనీ లార్జ్ క్యాప్ కంపెనీలు అని ఉంటాయి, టాప్ 100 కంపెనీస్ అని ఉంటాయి. ఆ టాప్ 100 కంపెనీస్లో బెస్ట్ కంపెనీలని నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు ఖచ్చితంగా ఒక 5 ఇయర్స్లో డబుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. నీకు ఐడియా లేదు, నీకు మార్కెట్ మీద ఐడియా లేదు. దీంట్లో ఈటీఎఫ్స్ అని ఉంటాయి, exchange trading fund, mutual fund వాళ్ళు మెయింటైన్ చేసే కంపెనీస్ అన్నట్టు ఇవి. అంటే ఒక ఇండెక్స్ పరంగా చూసుకుంటే నిఫ్టీ బీస్ అనేది అంటే నిఫ్టీ 50 కంపెనీల మొత్తం కలిసి ఇండియా ఎకనామిక్ మొత్తం 50 కంపెనీలను బట్టే మన ఇండియా నడుస్తుంది. అలాగే ఆ 50 కంపెనీలను ఇన్వెస్ట్మెంట్ పెట్టిన నిఫ్టీ బీస్లో నువ్వు కొంటే అవి IT బీస్ అని ఉంటుంది, అలాగే ఆటో బీస్ ఉంటుంది. ఇట్లా నువ్వు దానికి బ్యాంకులు అన్నీ కలిపి 12 బ్యాంకులు కలిపి బ్యాంక్ బీస్ ఒకటి ఉంటుంది. ఇట్లా నువ్వు ఈ ఇండెక్స్లను బేస్ చేసుకొని నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టినా సిల్వర్ బీస్ ఉంటుంది, సిల్వర్ గోల్డ్ బీస్ ఉంటుంది. ఇట్లా నువ్వు అన్ని రంగాలలో చూసుకొని నువ్వు ఇన్వెస్ట్మెంట్ అట్లా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే రానున్న రోజుల్లో మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇండెక్స్ బేసికల్గా నువ్వు ఆలోచన చేస్తే ఫార్మా అంటే ఫార్మాకు కంపెనీ బీస్ ఉంటుంది. ఇలా నువ్వు అన్ని కంపెనీలు, నువ్వు ఏ కంపెనీ అని కాదు, ఒక కంపెనీలో పెట్టాలంటే భయపడితే ఇండెక్స్ని బేస్ చేసుకోండి. లేదు ఇండియా నా కంపెనీ మీద కొంచెం ఐడియా ఉందంటే మెజారిటీ కంపెనీలు టాప్ 10 కంపెనీలు ఏమున్నాయో టాప్ 100లో ఉన్న కంపెనీలలో టాప్ 10 వరకు పెట్టేసుకోండి. అందులో నీకు ఇన్వెస్ట్మెంట్ అది కూడా ఎలా, 1 లక్ష రూపాయలు పెడితే 1 లక్ష రూపాయలు మంత్లీ ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనుకుంటున్నాం. కంపెనీకి ఒక 10,000, 10 కంపెనీలకు 1,00,000 రూపాయలు అవుతాయి. అన్ని కంపెనీలు వస్తాయి, అల్లా ఆటోమొబైల్ వస్తుంది, మన IT కంపెనీలు వస్తాయి, నీకు ఫార్మా వస్తుంది, బ్యాంక్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి. ఇలా నువ్వు 10 కంపెనీలు, 10 కంపెనీలకు 10,000, లేదు 10,000 ఇన్వెస్ట్మెంట్ పెడదాం, 1000 1000 పెట్టండి, ఒక్కొక్క దానికి 1000 1000. ఇట్లా మనం ముందే ఫిక్స్ అయిపోయి ఎన్ని రోజులు ఉంటాం, ఒక 60 నెలలు పెట్టుబడి పెడదాం అనుకున్నాం. మనం పెట్టే లక్షకు మనం ఎన్ని రోజులకు ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఒకసారి ఉండండి. 60 నెలలకు 60 లక్షలు. నీకు ఇంకొక 5 ఇయర్స్ ఆగుదాం అనుకుంటున్నాం. 5 ఇయర్స్ ఆగిన తర్వాత 5 ఏళ్ళకి 60 లక్షలు అయితే 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు, 10 ఇయర్స్ వరకల్లా నీది కోటి కోటి 50 లక్షలు అయినాక SWP అని ఉంటుంది, సిస్టమేటిక్ విత్డ్రా ప్లాన్. ఒక 5 సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఒక 5 సంవత్సరాలు ఆగాలి. అంటే 10, 11 సంవత్సరాలు, 10 సంవత్సరాల తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి, అంటే 11వ సంవత్సరం నుంచి నువ్వు ఏం చేయాలి? ఇప్పుడు నీ కోటి 50 లక్షలు నెలకి 1,00,000 రూపాయలు విత్డ్రా తీసుకుంటే లైఫ్ టైం నీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన డబ్బులని ప్యాసివ్ ఇన్కమ్ లెక్క నీకు వస్తుంది. దాంట్లో డివిడెండ్ ఉంటుంది, బోనస్లు, ఇవన్నీ ఎక్స్ట్రా. మళ్ళీ ఇట్లా నువ్వు ప్రతి ఒక్క కంపెనీకి ఇన్వెస్ట్మెంట్. ఇలాంటి సలహాలు సూచనలు మీకు ఏమైనా కావాలంటే మన STAR నిమ్మల కాంటాక్ట్ కండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.